హలో అందరికీ, ప్రతి ఇంట్లో అందరికీ ఉపయోగపడే చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. పడేసే వాటితో ఇంటిని అందంగా మార్చుకోవడం కానీ, అలాగే అందరికీ బాగా ఉపయోగపడే ఎన్నో యూజ్ఫుల్ టిప్స్ అయితే ఈ వీడియోలో ఉన్నాయి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేనైతే ఒక అట్టముక్కను తీసుకుని దానికి వైట్ కలర్ పెయింట్ అయితే వేసుకున్నాను. తర్వాత బాదం మిల్క్ టిన్నులు వస్తాయి కదా, వాటిని అయితే తీసుకున్నానండి. వీటిని తాగి పడేస్తూ ఉంటాం కదా, పడేయకోకుండా ఈ విధంగా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న అట్టముక్కకి 4 సైడ్స్ ఈ విధంగా అంటించేసుకోవాలి వీటిని. దీనికి పైన హోల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ లోపలికి వెళ్ళిపోయేలాగా ఈ విధంగా పెట్టి అంటించుకోవాలండి 4 సైడ్స్. ఏవైనా పురుగులు వాటర్ అట్లా లోపలికి పోకుండా హోల్ లోపలికి పోతుంది. కిచెన్లోకైనా దేవుడి రూమ్లోకైనా ఎక్కడికైనా ఒక చిన్న స్టాండ్ లాగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా 4 సైడ్స్ అయితే అంటించుకున్న తర్వాత దీన్ని రివర్స్ చేసుకుంటున్నాను. బాగా ఆరిపోయిందండి. ఆరిపోయిన తర్వాత రివర్స్ చేశాను. చూడండి, ఇప్పుడైతే ఒక మంచి స్టాండ్ అయితే రెడీ అయిపోయింది. మనం ఏవైనా చిన్న చిన్న ఐటమ్స్ పెట్టుకోవడానికి ఈ విధంగా కిచెన్లో కార్నర్కి ఇలా పెట్టుకున్నామంటే మనకి సాల్ట్, పికిల్స్, మార్నింగ్ తాగే ఏవైనా పౌడర్స్ ఉంటాయి కదా, ఆ పౌడర్స్ అవన్నీ పెట్టుకోవచ్చు. మనం ర్యాక్లలో అలా పెట్టుకున్నా కూడా టక్కుని తీసుకోవడానికి అందుకు కొన్ని కంఫర్ట్గా ఉండవు కదా, చిన్న చిన్న డబ్బాలు అందుకోవడానికి. అలాంటివన్నీ ఇక్కడ పెట్టుకున్నామంటే మనకి ప్లేస్ బాగా కలిసి వస్తుంది, అలాగే రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది. చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. చిన్న ఫ్లవర్ని అలా పెట్టుకొని కూడా కిచెన్ని అందంగా మార్చుకోవడానికి కూడా ఈ స్టాండ్ అయితే యూస్ చేయొచ్చు. కింద ఈ బాదం మిల్క్ టిన్నులు స్టీల్వి కాబట్టి వాటర్ తగిలినా కూడా ఏమీ పాడవదు పైన అట్టముక్క. నెక్స్ట్ ఇది వచ్చేసి చెప్పులకైతే వచ్చిందండి. ఇది ఈ బాక్స్కి పైన మూతలాగా వస్తుంది కదా, అదైతే పోయింది. ఈ 2 సైడ్స్ ఉన్నవి కట్ చేసేస్తున్నాను. ఒకవేళ మనకి మూతలాగా ఉండేది ఉంటే కూడా క్లోజ్కి ఓపెన్కి అలా బాగుంటుంది ఉంచుకుంటే కూడా. ఇది పోయిందనేసి దీనికి నేను ఒక చిన్న థ్రెడ్ కట్టి ఈ విధంగా మూతలాగా చేసేసుకుంటున్నా. అలాగే దీనికి లోపల సైడు అలాగే సైడ్స్ అలా అంతా గమ్ వేసి అంటించేసానండి, బాగా గట్టిగా ఉండడం కోసం. ఇలా ఈ బాక్స్కి 2 హోల్స్ పెట్టేసి ఇలా థ్రెడ్ని పెట్టేసి ఈ విధంగా ముడేస్తున్నాను. అప్పుడు మనకి మూత ఓపెన్ చేసుకోవడానికి క్లోజ్ చేసుకోవడానికి బాగుంటుంది. మనం ఏవైనా వస్తువులు అలా పెట్టుకున్నప్పుడు కూడా దుమ్ము పడుకోకుండా బాగుంటాయి. తర్వాత అట్టముక్కనైనా లేకపోతే గట్టిగా ఉండే స్టిక్స్నైనా తీసుకోవాలి. నేనైతే అట్టముక్కని గట్టిగా ఉండేదాన్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇలా మన బాక్స్లో ఎన్ని పడితే అన్ని రెడీ చేసుకోవచ్చండి. ఇలా ఈ స్టిక్స్కి బ్యాంగిల్స్ అన్నీ పెట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నామంటే మనకి బ్యాంగిల్స్ అన్నీ చూడడానికి అన్ని కలర్స్ బాగా కనిపిస్తాయి. అలాగే ఆర్గనైజర్ లాగా చాలా బాగుంటుంది. ఇలా మన దగ్గర ఉన్న బ్రేస్లెట్స్ కానీ బ్యాంగిల్స్ కానీ ఏ ఉన్నా కూడా ఈ విధంగా పెట్టేసుకున్నామంటే చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. అలాగే బ్యాంగిల్స్ అన్నీ కూడా దుమ్ము పట్టుకోకుండా బాగా నీట్గా ఉంటాయి. ఈ విధంగా చీప్ అండ్ బెస్ట్లో మనం బ్యాంగిల్స్ బాక్స్ అయితే రెడీ చేసుకోవచ్చు. తర్వాత ఇది వచ్చేసి ఒక బ్యాగ్ అండి, ఏదో షాపింగ్ మాల్లో ఇచ్చారు. దీన్ని ఈ విధంగా పైన పార్ట్లో హాఫ్ వరకు కట్ చేసేసుకుంటున్నా. దీన్ని అయితే డబ్బులు వేసుకోవడానికైనా హ్యాండ్ బ్యాగ్స్ పెట్టుకోవడానికైనా ఒక మంచి స్టోరేజ్ బ్యాగ్ లాగా చాలా బాగా వాడుకోవచ్చండి.
ఈ విధంగా హాఫ్కి కట్ చేసి తీసేసాను. తర్వాత ఒక హ్యాంగర్ని అయితే తీసుకున్నాను. హ్యాంగర్ని ఈ విధంగా పెట్టేస్తున్నాను పైన బ్యాగ్కి. ఈ విధంగా పెట్టి దాన్ని మర్చేసానండి. మర్చి గమ్ వేసేస్తున్నాను. మనకు ఈ బ్యాగు ఎంత పొడవు కావాలంటే అంత పొడవు ఉంచుకోవచ్చు, ఎంత పొట్టిగా కావాలంటే అంతవరకు మర్చేసుకోవచ్చు హ్యాంగర్ దగ్గర. నేనైతే జస్ట్ కొంచెం వరకే మర్చానండి, పొడవుగున్నా పర్లేదని. ఈ విధంగా గమ్ పెట్టి నీట్గా అంటించుకుంటూ పోవాలి. మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు దీన్ని ర్యాక్లో కూడా ఈ విధంగా హ్యాంగ్ చేసి పెట్టుకున్నామంటే మనం ఏమైనా షార్ట్ చైన్స్ కానీ లేకపోతే ఏమైనా హ్యాండ్ బ్యాగ్స్ కానీ పర్సులు కానీ టక్కుని తీసి ఎక్కడంటే అక్కడ పెడతాం కదా, అలా పెట్టకుండా ఈ విధంగా ఒక చోట వేసేసుకోవచ్చు. ర్యాక్ లోపల ఈ విధంగా హ్యాంగ్ చేసుకొని మనం ఏవైనా క్లాత్స్ ఉంటాయి కదా, నాప్కిన్స్ అలాంటివన్నీ ఇక్కడ పెట్టుకున్నామంటే అటు ఇటు వెతక్కోకుండా ఒక చోటు ఉంటాయి, బాగా ఆర్గనైజర్ లాగా ఉంటుంది. తర్వాత చిన్న స్ప్రైట్ బాటిల్స్ ఉంటాయి కదా, ఇలాంటి స్ప్రైట్ బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఓన్లీ కింది పక్క మాత్రమే కట్ చేసుకున్నానండి, క్యాప్ దగ్గర ఏం కట్ చేయలేదు. తర్వాత ఈ బాటిల్కి ఈ విధంగా ఒక దారం అయితే ఎక్కిస్తున్నాను. ఈ విధంగా ఒక 2 హోల్స్ పెట్టాను, 2 సైడ్స్ హోల్స్ పెట్టి ఈ 2 హోల్స్లోంచి థ్రెడ్ ఎక్కిస్తున్నానండి. ఎక్కించి ఈ విధంగా కట్టేసుకుంటున్నాను. ముడి ఉండడం వల్ల అది లోపలికి వచ్చేయదు, అలాగే ఉంటుంది. మనం కావాలంటే కొంచెం పెద్ద సైజుని కూడా బాటిల్ తీసుకొని చేసుకోవచ్చండి. నేనైతే చిన్నది చేసి చూపిస్తా ఉన్నా. ఇలా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత మనం కిచెన్లో షింక్ దగ్గర ట్యాప్స్ ఉంటాయి కదా, ఈ ట్యాప్స్కి ఈ విధంగా హ్యాంగ్ చేసి పెట్టుకున్నామంటే మనం వాడే స్పాంజులు కానీ, స్టీల్ది పీచు ఉంటుంది కదా, పీచులు కానీ నైట్ రోజు వాష్ చేసిన తర్వాత ఇందులో వేసి పెట్టుకున్నామంటే మార్నింగ్కి బాగా డ్రై అయిపోతాయండి. బాటిల్ క్యాప్ దగ్గర నుంచి వాటర్ అంతా నిలబడుకోకుండా అంతా పోతుంది, ఏ బ్యాక్టీరియా ఫామ్ అవ్వకోకుండా స్పాంజులలో చాలా నీట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి కొంచెం లేస్ తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి స్ప్రైట్ బాటిల్ పైన ఈ విధంగా పెట్టేసి ఈ సైడ్ ఆ సైడ్ లైన్ లాగా గీసుకుంటున్నా, కట్ చేసుకోవడం కోసం ఒక మార్క్ లాగా. ఇప్పుడు దాన్ని రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. 2 సైడ్స్ గీసా కదా నేను, 2 సైడ్స్ ఈ విధంగా కట్ చేసుకొని ఈ స్ప్రైట్ బాటిల్ నుంచి చిన్న పీస్ని అయితే తీస్తున్నా. దీన్ని అయితే కర్టన్ హోల్డర్ లాగా యూస్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక పీస్ని అయితే తీసా కదా, దీన్ని ఒక చోట స్ట్రైట్గా ఇలా కట్ చేసేసాను. తర్వాత మన దగ్గర ఉన్న లేస్ని ఈ విధంగా గమ్ పెట్టేసి మొత్తం అంటించుకుంటూ రావాలి. ఇలా మనకి ఏ కలర్ లేస్ అయినా అంటించుకోవచ్చు, ఏ డిజైన్ అయినా అంటించుకోవచ్చు, ఏ షేప్లో అయినా బాటిల్ని కట్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. నార్మల్గా కర్టన్ క్లాత్స్ని ఈ విధంగా మర్చి పెడతాం కదా, గాలి కోసం మర్చి పెట్టడం, ముడిలాగా వేయడం అట్లా చేస్తాం. అలా కాకుండా ఈ విధంగా పెట్టేసుకున్నామంటే చూడ్డానికి చాలా బాగుంటుంది. నీట్గా అన్నీ ఫోల్డ్ చేసుకుంటూ వచ్చి మనం తయారు చేసుకున్న ఈ బాటిల్ని ఈ విధంగా పెట్టేసుకున్నామంటే లుక్ వైజ్ బాగుంటుంది, అలాగే రీయూస్ చేసుకున్నట్లు ఉంటుంది, డబ్బు కూడా ఆదా అవుతుంది. దీన్ని మనం టైట్ కావాలంటే టైట్, లూజ్ కావాలంటే లూజ్ ఎలాగైనా చేసుకోవచ్చు అండి. ఎంత వెడల్పైనా చేసుకోవచ్చు, ఎంత మంచి లేస్ అయినా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పేస్ట్ ఉంటుంది కదా, పేస్ట్ అయిపోయి ముందర లాస్ట్న కొంచెం ఉన్నప్పుడు మనకి రాకుండా ఉండడం అట్లా అవుతూ ఉంటుంది. అలా కాకుండా పేస్ట్ కొంచెం అయిపోతుంది అన్నప్పుడే మనం ఈ విధంగా మొత్తం తీసేసి ఫోల్డ్ చేసుకుంటూ యూస్ చేసుకుంటూ ఉన్నామంటే మనకి లాస్ట్ వరకు కూడా వాడుకోవచ్చండి మొత్తము.
మనం డైలీ వాడే పేస్ట్ అంతా ఈ విధంగా ఫోల్డ్ చేసి చివరన ఈ విధంగా ఒక క్లిప్ పెట్టేసి మనం పెట్టే స్టాండ్లో ఈ విధంగా పెట్టేసుకున్నామంటే మనకి పైన ఉన్న పేస్ట్ అంతా కిందికి వచ్చేస్తుందండి. కొంచెం ఒక చుక్క కూడా పేస్ట్ అందులో మిగలకుండా మొత్తం కంప్లీట్గా వాడేయచ్చు పేస్ట్ అంతా. ఈ సెన్సోరా అనే పేస్ట్లు అండి, ఇవైతే ఆన్లైన్లో మనకి దొరుకుతాయి, చాలా బాగుంటాయి, అమెజాన్లో ఉంటాయి. టీత్ పెయిన్కి కానీ ఇన్ఫెక్షన్స్కి కానీ నోటికి దుర్వాసన రాకుండా అన్ని విధాలుగా బాగుంటాయి. ఈ విధంగా ఈ చిన్న చిన్న ఐడియాస్తో మన ఇంటిని మనమే మార్చుకోవచ్చు. ఇలాంటి ఎన్నో వీడియోలు అయితే రీయూజ్ ఐడియాస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక చిన్న నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.